అమ్మవారి భూమి ఇది. ఇక్కడ దళితులు ముప్పై ఎకరాలు, ఇతరులు ముప్పై ఎకరాలు చేసుకుంటున్నారు. ఒక పంట చేతికి వచ్చే సమయానికి ఇంకో రెండు మూడు తళ్ళు పడితే చేతికి పూర్తి స్థాయిలో వచ్చేస్తుంది. పెట్టుబడి పెట్టారు. ఇప్పుడు నీళ్లు ఆగిపోయింది, నీళ్లు లేక ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి మోటార్లు పెట్టైనా సరే నీళ్లు సరఫరా చేస్తే అరవై ఎకరాలకి రైతులకి లాభం జరుగుతుంది, దేశ సంపదకి లాభం జరుగుతుంది. ఒకవైపు సంపద సృష్టించండి సంపద సృష్టించండి అని కబుర్లు చెబుతూ ముప్పై ఆరు లక్షల విలువ కలిగినటువంటి సంపద మన కళ్ళెదురుగా నాశనం అయిపోతుంటే దాన్ని రక్షించకుండా సంపద ఎవరు పెంచుతారు, ఎలా పెంచుతారు? కష్టపడేటువంటి రైతులకి ప్రోత్సాహం ఇవ్వకుండా సంపద పెంచండి అంటే అర్థం ఏమిటి? ప్రభుత్వం తక్షణం ఇటువంటి సమస్యలను ఎంత రిస్క్ అయినా సరే అధికారులను ఇక్కడ ప్రత్యేకంగా పెట్టి ఈ అరవై ఎకరాలని కాపాడాలని చెప్పి cpim ఈ ప్రజా చైతన్య యాత్ర డిమాండ్ చేస్తాం. నమస్కారం. ఈరోజు పంటలు కళ్ళెదురుగా నష్టపోతూ ఉంటే, ఎండిపోతూ ఉంటే చూసి చూసి ఓపిక నశించి చివరికి గత్యంతరం లేనటువంటి స్థితిలో వందలాది మంది రైతులు ఈరోజు హైవే మీద ఎక్కి రాస్తారోకు కూర్చున్నారు. రాస్తారోకో చేయటం రైతులకేం సంతోషం కాదు. ఇక్కడ ఇరిగేషన్ ఆఫీస్కి వచ్చి అధికారులతో మాట్లాడి పొలాలకు ఏదో రకంగా నీళ్లు రప్పించాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఇరిగేషన్ అధికారులందరూ కూడా ఆఫీస్ ఖాళీ చేసి వెళ్లిపోయిన తర్వాత ఇక పలికరించేటువంటి సమాధానం చెప్పే బాధ్యులు కూడా ఇక్కడ లేనటువంటి పరిస్థితుల్లో రోడ్డు మీద కూర్చోవాల్సినటువంటి అనివార్యమైన స్థితి ఏర్పడింది. దీనికి కారణం ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు దీనికి బాధ్యత తీసుకోవాలి. గత కొంతకాలంగా దాదాపు వెయ్యి ఎకరాల్లో నీళ్లు రాక ఈ గోదావరి ధవళేశ్వరం కొన్నటువంటి కాలువ చివర భూముల్లో పంట ఏదన్నా కాస్త వేస్తే ఇప్పుడు వచ్చేటువంటిది ఆదాయం ఈ పంటకే వస్తుంది. కౌలు రైతులు పెట్టుబడులు పెట్టి దాదాపు ఇప్పటికే పంట మీదే ముప్పై వేలు పెట్టుబడి పెట్టారు. ఇది కాకుండా ఇరవై రెండు బస్తాలు ఈ పంట పండిన దాంట్లో నుంచే కౌలుదారులు అయితే కౌలు కట్టాలి. మరి ఇదంతా ఎలా వస్తుంది, ఏం చేయాలి రైతులు? గోదావరి జిల్లాలో ఇంత దారుణం జరుగుతుందంటే ఇక రాష్ట్రంలో మన ఉత్పత్తి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అందుకని ఇది రైతుల ఉమ్మడి సమస్య, రాజకీయాలకు సంబంధం లేదు. ప్రభుత్వం దీని మీద స్పందించి ఒక ప్రత్యేక అధికారిని నియమించి నీళ్లని ఏదో రకంగా పంపింగ్ చేస్తారా, డ్రోన్ల ద్వారా సరఫరా చేస్తారా, కాలువల ద్వారా ఇస్తారా, అనేక మార్గాలు ఉన్నాయి నీళ్లు సరఫరా చేయడానికి. నీళ్లున్నాయి, గోదావరిలో నీళ్లున్నాయి. కాలువల్లో పంపింగ్ చేసైనా సరే ఇటు ఒక మూడు నాలుగు తళ్ళు కానీ ఇవ్వగలిగితే దాదాపు కోటి రూపాయల పంట వెయ్యి ఎకరాలనంటే ఒక్కొక్క ఎకరాకి దాదాపు ముప్పై డెబ్బై డెబ్బై వేల రూపాయల ఆదాయం వస్తుంది. అంటే డెబ్బై వెయ్యి ఎకరాలు డెబ్బై కోట్లు. ఇదే జాతీయ సంపద, ప్రజల సంపద. మన సంపదను వృధా చేసేటువంటిది చాలా నేరం. కళ్ళెదురుగా పంటను ఎండిపోతుంటే చూస్తూ ఉండటం ఇంకా నేరం. ఒక రైతుకు నష్టమే కాదు, దేశానికి నష్టం, రాష్ట్రానికి నష్టం. ఒకవైపు ఉత్పత్తి పెంచాలని అనుకుంటూ రెండో వైపున కష్టపడి రైతులు ఉత్పత్తి చేస్తుంటే దాన్ని కూడా కాపాడుకోలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉంటే ఇంతకన్నా అన్యాయం ఇంకోట్లేదు. అందుకని ఇది అత్యవసర పరిస్థితిగా భావించి ప్రభుత్వ యంత్రాంగం యుద్ధ ప్రాతిపదిక మీద కదిలి మొత్తం అందరూ వచ్చి కాలువ గట్ల మీద నిలబడైనా సరే ప్రతి ఎకరాకి నీళ్లు అందించి ప్రతి గింజ రైతుకు దక్కేటట్టు చూడాలని చెప్పి మేము కౌలు రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చిన రైతులందరికీ కూడా నేను అభినందనలు చెబుతూ ఈ పోరాటాన్ని మనం సాధించుకునేంత వరకు కొనసాగించండి. దీన్ని అలసిపోవాల్సిన అవసరం లేదు. రాజకీయాలకు అతీతంగా అందరూ ఒకటై ఒక్క తాటి మీదకి వచ్చి దీన్ని నిల సాధించుకోవాలని చెప్పి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.